ఈరోజు పొలం పిలుస్తుంది ప్రోగ్రాంలో భాగంగా కృషి విజ్ఞాన కేంద్రం నెల్లూరు నుంచి నేను రావడం జరిగింది. ఆ, నా పేరు డాక్టర్ డి విజయ్ కుమార్ నాయక్, సస్యరక్షణ విభాగం శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. సో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మండల వ్యవసాయ అధికారి శిరీష మేడం ఆధ్వర్యంలో ఆ, ఇందుకూరుపేట డివిజన్ ఆ, రాజ్ కుమార్ సార్ ఆ, కలిసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రైతుల్లో రైతులు ప్రధానంగా వరి పంటలో ఆ, చూస్తున్న సమస్య ఏంటంటే అగ్గి తెగులు. ఇది- ఈ అగ్గి తెగులు ప్రధానంగా ఈ సీజన్లో రావడానికి ఏమంటే వాతావరణం అనేది చాలా చల్లగా ఉంటది. ఈ వాతావరణం చల్లగా ఉండడం వల్ల ఈ అగ్గి తెగులు తీవ్రత అనేది ఎక్కువ రావడం ఆస్కారం ఎక్కువ ఉంటది. సో కావున అది రైతులు ప్రతి ఒక్కరు కూడా మాక్సిమం కెమికల్ మేనేజ్మెంట్ యూజ్ అంటే ఫంగిసైడ్ యూజ్ చేసి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ సో దానికన్నా ముందు విత్తన శుద్ధి చేసుకోవడం అనేది ఆ, రైతులు చేయడం లేదు. సో దానికి గాను ఈ రైతులకి విత్తన శుద్ధి ఎలా చేయాలని చూపించడంలో భాగంగా ఇక్కడ ఈ రోజు విత్తన శుద్ధి ఎలా చేయాలని చూపించడం జరుగుతుంది. సో రైతులు కంపల్సరీగా ఆ, కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఆ, నాకు తెలిసి ఇప్పుడు కార్బన్తో సీడ్ ట్రీట్మెంట్ అంటే విత్తన శుద్ధి చేసుకుంటారు. కానీ ఈ సూడోమోనా సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ అనే బయో కంట్రోల్ ఏంటి ఏ రైతులు వాడట్లేదు. సో కంపల్సరీ రైతులు సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ తో కూడా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒక కేజీ విత్తనానికి ఒక పది గ్రాముల సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ ఆ, కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత నారుమడిలో వే- వేసుకోవాలి. ఇన్ కేస్ మీకు నారుమడిలో సూడోమోనాస్ తో విత్తన శుద్ధి చేసుకోవడానికి ఏమైనా సమస్య అనిపిస్తే మీకు అంటే ఏది ఫంగిసైడ్ ఏ దాంతో ముందు చేసుకోవాలా, ఏది బయో కంట్రోల్ చేసుకోవాలనే ఇది ఉన్నప్పుడు రైతులు నారుమడిలో కార్బన్తో కానీ లేదంటే మ్యాంగో సాఫ్తో కానీ అంటే కార్బన్ మ్యాంకో జెబ్తో విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత నాట్లు వేసే ముందర నారు పెరిగిన తర్వాత కేయిలో నీరు వేరు వ్యవస్థ మునిగేటట్టు ఒక చిన్న మండి కట్టుకొని దాని లోపల ఈ సూడోమోనాస్ ఆ, ఒక రెండున్నర కేజీలు వేసి ఒక పదిహేను నిమిషాలు ముంచిన తర్వాత వేరు వ్యవస్థని తర్వాత నాటుకుంటే కూడా ఈ మన తర్వాత వచ్చే అగ్గి తెగుల్ని నివారించవచ్చు. అదే విధంగా రైతులు ప్రధానంగా చేస్తున్న అంటే నేను వింటున్న సమస్య ఏంటంటే వేరుకుళ్ళు సమస్య అనేది ఎక్కువ వస్తుంది. వేరుకుళ్ళు అయినా లేదంటే కాండం కుళ్ళు అయినా కూడా దాన్ని నివారించడానికి రైతులు కంపల్సరీగా మనకి జనుము కానీ జీలుగు కానీ పిల్లి పెసర కానీ లేదంటే ఇప్పుడు ఇచ్చిన నవధాన్యాలు కానీ ఏదో ఒకటి వేసుకోవాలి. సో అది వేసుకున్నప్పుడు మనకి కాండం కుళ్ళు తెగులు దగ్గర కొద్ది వరకు తగ్గించవచ్చు. అదే విధంగా దాంతో పాటు రైతులు కంపల్సరీగా ఆ దుక్కిలో అంటే నాట్లు వేసే ముందర కానీ లేదంటే చివరి దిక్కులో కానీ ఈ ట్రైకోడర్మా ఆస్పరలం అనేది వేసుకోవాలి. ఈ ట్రైకోడర్మా ఆస్పరలం వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ కుళ్ళు తెగుల్ని ఆ, నివారించడానికి ఆస్కారం ఉంటుంది. సో రైతులు కంపల్సరీగా ఈ మనకి ఫంగిసైడ్స్ తో పాటు ఈ సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ కూడా విత్తన శుద్ధి చేసుకోవాలని సూచిస్తున్నాము. అదే విధంగా అగ్గి తెగులు తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఆ, మీరు నాటిన ముప్పై రోజుల లోపల ఒకసారి సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ తో స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఒక లీటర్ నీటికి పది గ్రాములు కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోవాలి. దాని తర్వాత మనకి ఇంకా తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఫంగిసైడ్ ట్రీట్మెంట్ ఫంగిసైడ్ స్ప్రేయింగ్ వెళ్ళిపోవాలి. మీకు ఫంగిసైడ్ స్ప్రేయింగ్ వెళ్ళినప్పుడు మీకు ఫ్యూజీ వన్ అంటే ఐసోప్రోథయోలిన్ అయితే ఒక ఎకరాకి మూడు వందల ఎంఎల్, లేదంటే కాసుగోమైసిన్ అయితే ఒక ఎకరాకి ఐదు వందల ఎంఎల్, లేదంటే ట్రైసైక్లోజోల్ అయితే ఒక ఎకరాకి నూట ఇరవై గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకోవాలా. ఈ మందులు పిచికారీ చేసేటప్పుడు మీరు ఎక్కువసార్లు చేయాలనుకున్నప్పుడు తీవ్రతను బట్టి కంపల్సరీ మందులు మార్చి మార్చి పిచికారీ చేసుకుంటే అగ్గి తెగుల్ని కంట్రోల్లో ఉంచవచ్చు. Thank you.